హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9.
అలరించిన సినీ సంగీత విభావరి. డాబా గార్డెన్స్ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో జేఎంఆర్ నెహ్రూ సారథ్యంలో శ్రీదేవి మహానటి సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో నీవు లేక వీణ పేరున సినీ సంగీత విభావరి జరిగింది. ఈ కార్యక్రమాన్ని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఎంవి రాజశేఖర్ జ్యోతిని వెలిగించి ప్రారంభించి కళాకారులను అభినందించారు. అతిథులుగా Kancharla Achyutarao, P Rajendra Prasad, TL Prasad, SSN Raju పాల్గొన్నారు. గాయనీ గాయకులు అమ్మాజీరావు, మురళీ యాదవ్, కందర్ప రాధ, ఉమాదేవి, రమణి, రూపావాణి తదితరులు వివిధ తెలుగు చలన చిత్రాల సినీ గీతాలను ఆలపించి అందరి మన్ననలు పొందారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం
రావాలండి ప్రశాంత్.
సేవా సంస్థ అందిస్తున్నటువంటి
చతుర్భుజం ప్రసన్నవదనం
మెలోడీ సత్యనారాయణ గారు.
నేను మూవీ ఆర్టిస్ట్ని. శ్రీదేవి సాంస్కృతిక సంస్థ ఈ నెహ్రూ గారు ఈ ప్రోగ్రాం చాలా బాగుంటుంది. ఎప్పుడు మంచి విజయవంతంగా చేస్తూ ఉంటారు. ఇందులో సాంగ్స్ కూడా సూపర్గా బాగా ఎన్నుకుని మరీ చేస్తూ ఉంటారు. ప్రతి సాంగ్ కూడా వినాలనిపిస్తుంది. ఆయన చాలా పద్ధతిగా ముందర దైవభక్తితో మొదలు పెడతారు. అది అయిపోయాక జనని శివకామిని అన్న పాట ఎప్పుడూ కూడా ఆయన ముందర స్టార్ట్ చేస్తారు. దాంతోనే అంతా బాగా ముందుకు సాగుతూ ఉంటుంది. ఇది ఎప్పుడు ఈ సంస్థలో ఈ పాటలు అన్నీ కూడా బాగా ఎంచుకుని మరీ చేస్తూ ఉంటారు. అందుకే ఎప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు ఉండాలనిపిస్తుంది, అంత బాగా చేస్తూ ఉంటారండి. ఈ ప్రోగ్రాంకి 2 సార్లు నేను రాలేకపోయాను యూఎస్లో మూలాన్ని. ఈసారి కంపల్సరీగా వచ్చి ఈ ప్రోగ్రాం చూడాలని వచ్చాను. ఆయన కూడా మమ్మల్ని అందరినీ ఎంతో పేరు పేరున ఆహ్వానించి రమ్మని మాకు ఎంత welcome చెప్తారో అంత మంచి మనసున్న నెహ్రూ గారండి ఈ సంస్థ అధినేత. ఓకే అండి.
ఓకే, చెప్పండి.
మా నయన ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రాజేంద్ర ప్రసాద్. మనందరికీ తెలుసు, భారతదేశంలో వివాహ బంధం, వివాహ వ్యవస్థ అనేది చాలా అత్యున్నతమైనది. జేఎంఆర్ నెహ్రూ గారు తన సహధర్మచారిణి ఈ లోకం నుంచి పైలోకంలోనికి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆవిడ జ్ఞాపకార్థంగా శ్రీదేవి గారు, ఆవిడ పేరు శ్రీదేవి మహానటి, మహానటి సావిత్రి గారు అంటే ఉన్నటువంటి అభిమానంతో శ్రీదేవి మహానటి అనే ఒక సంస్థను స్థాపించి అనేకమైనటువంటి ప్రోగ్రామ్స్, సాంస్కృతిక కార్యక్రమాలు, సంగీత విభావరులు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈరోజు నీవు లేక వీణ అనే మధురమైనటువంటి శీర్షికతో కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆయన కేవలం సంగీత కార్యక్రమాలు నిర్వహించడం మాత్రమే కాకుండా ప్రయోగాలు చేయడంలో కూడా ముందు వరుసలో ఉంటారు. జనని శివకామిని అనే గీతం సోలో గీతం అయితే గాయని గాయకులందరితోనూ కూడా పాడించారు. అదేవిధంగా సహజంగా ఎక్కడా లేని విధంగా వచ్చినటువంటి ప్రేక్షకులందరికీ కూడా వందనాలు చెబుతూ స్వాగతం పలికే గీతంతో ఈనాటి కార్యక్రమం ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో అనేక మధురమైనటువంటి గీతాలు మన ముందుకు రాబోతున్నాయి. ఈ శ్రీదేవి మహానటి ఈ సంస్థ అనేక సంవత్సరాలు కేవలం ఏదో సంగీత కార్యక్రమాలు చేయడం మాత్రమే కాకుండా అలసినటువంటి ప్రజలకు విశ్రాంతిని, ఆనందాన్ని ఈ రెండు కూడా అందజేస్తోంది. కార్యక్రమాన్ని చూద్దాం, ఎంజాయ్ చేద్దాం.
Okay, thank you sir.
రాజ్యంలో చతుషష్టి కళలు, 64 కళలు కూడా పరిధవిల్లేయట. కవులు కళాకారులు చాలా సంతోషంగా ఉండేవారట. ఎక్కడైతే కవులు కళాకారులు సంతోషంగా ఉంటారో ఆ ప్రాంతం అంతా సుభిక్షంగా ఉంటుంది అనేది పెద్దలు చెప్పినటువంటి వాస్తవం. అయితే ఇప్పుడు 64 కళలు మనకి ఎన్నున్నాయో ఆ కళలు ఏమిటో చాలా మందికి తెలియదు. కానీ ఒకవేళ ఆ 64 కళలు కూడా ఉండి ప్రదర్శించగలిగిన సత్తా ఉన్న కళాకారులు ఉంటే వాళ్లను అద్భుతంగా ప్రోత్సహించేటువంటి గొప్ప దాత సేవకులు మన డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు. మనందరికీ తెలుసు, ప్రతి నెల కూడా కృష్ణపక్షం ఉంటుంది, శుక్లపక్షం ఉంటుంది. కృష్ణపక్షంలో చంద్రుడు మెల్లమెల్లగా తగ్గుతూ ఉంటాడు, శుక్లపక్షంలో పెరుగుతూ ఉంటాడు. కానీ ఈ కంచర్ల అచ్యుతరావు గారు అనేటువంటి చంద్రుడు ఎక్కడుంటే అక్కడ 30 రోజులు కూడా పండు వెన్నెలే కళాకారులందరికీ కూడా అద్భుతంగా. వాస్తవానికి ఇన్ని రకాలైనటువంటి వ్యాపకాల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఇంత సమయం కళాకారులతో స్పెండ్ చేయడం అనేది చాలా అరుదైన విషయం. ఒకవేళ స్పెండ్ చేసినా చాలా మందికి అనుభవంలో ఉండేటువంటి విషయం ఏంటంటే, పెద్ద ఆయన అంటూ పక్కన ఫైల్ చూసుకుంటూ ఉంటారు, పని ఉన్నా లేకపోయినా పని ఉన్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటారు, తెలుసు కావాలని చాలా తక్కువ మాట్లాడుతూ ఉంటారు. కానీ అచ్యుతరావు గారితో ఎవరు మాట్లాడినా పెద్ద పండితుడు కావచ్చు, అసలు చాలా పల్లెటూరు పామరుడు కావచ్చు, టాప్ పొలిటీషియన్ మినిస్టర్స్ కావచ్చు, లేకపోతే ఒక సాధారణమైనటువంటి మనిషి కావచ్చు, ఎవరితోనైనా ఒకే రకంగా మాట్లాడుతూ ఒకే రకంగా ప్రేమించే నవనీత హృదయులు మన కళాభూషణ కంచర్ల అచ్యుతరావు గారు. వారిని రేపు 31st నిజంగానే మన విశాఖ కళాకారులందరికీ కూడా పండుగ రోజు, ఒక సంక్రాంతో లేకపోతే ఒక బక్రీదో ఒక క్రిస్మస్, ఒక ఆయన దగ్గర ఉన్న స్పెషాలిటీ ఇంకోటి కూడా చెప్తాను.
మనిషి హిందువా, ముస్లిమా, క్రిస్టియనా, వాడు ఏ క్యాస్టో, వాడు ఏ కులమని చూడకుండా అందరినీ హక్కున చేర్చుకునే గొప్ప మనసు ఉన్నటువంటి వ్యక్తి అచ్యుతరావు గారు. నేను పర్సనల్గా ప్రత్యక్షంగా చూశాను. నేను అందరితోనూ మాట్లాడే మనిషి. ఆయన నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని, ఆయన తీసే సినిమాలన్నీ కూడా మనమందరం చూస్తే సక్సెస్ అవుతుంది. ఆ సినిమాలన్నీ కూడా గ్రాండ్ సక్సెస్ అవ్వాలని. కాబట్టి డబ్బులు ఉంటేనే కదా, డబ్బులు సంపాదిస్తేనే కదా 10 మందికి పెట్టగలుగుతారు ఎవరైనా. సో మనందరం మన ఇష్ట దైవాల్ని ప్రార్థన చేసుకుందాం, మన ఫ్రెండ్స్కి చెప్దాం. ఆయన ఇటు వ్యాపార రంగంలోనూ, అటు సేవా రంగంలోనూ, ఇటు సినిమా రంగంలోనూ కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలని మనందరం గట్టిగా కరతాళ ధ్వనులతో మన అంగీకారాన్ని వ్యక్తం చేద్దాం. Thank you sir, thank you very much. ఇప్పుడు
చెప్పేది చేయరు, చేసేది చెప్పరు అంటారు. మీరేమి సార్ ఏమీ చెప్పకుండా చేస్తారు. రియల్గా గ్రేట్ సార్. ఎన్నో పాటలు పాడాం. నేను ఎన్టీ రామారావు పాట విన్నాను. నూటికో కోటికో ఒక్కరు అది మీరే మీరే మాస్టర్ అంటారు. నూటికో కోటికో ఒక్కరు అది మీరే మీరే అచ్యుతరావు గారు. You're great. అలాగే నన్ను చాలామంది అంటే గొప్పగా సందర్భం వచ్చింది. కళారంగంలో నేను 5 years అయింది మా మెలోడి సత్యనారాయణ తీసుకొచ్చారు నెహ్రూ గారు. ఆ మహాతల్లి శ్రీదేవి నాకు ఫస్ట్ పాట. నన్ను అందరూ శ్రీకృష్ణదేవరాయుడు అది ఇది మహారాజు విజయనగరం అంటారు. నేనే ఇస్తానండి 500 1000 రూపాయలు. మీరే సార్ వేలు వేలు ఇస్తారు. ఎప్పుడు కూడా మా స్వర్ణ మా చెల్లి దానికి.
అది వినూత్నంగా ఉంటుంది. ఆ సాంగ్స్ మంచి సాంగ్స్ ఆయన సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు కార్యక్రమాలు 7, 8 ఉన్నాయి ఈరోజు సిటీలో. మరి జనాలు అందుకే పలచబడిపోయారు. ఎనీవే, లాస్ట్ ప్రోగ్రాంలో నేను ఒక అనౌన్స్మెంట్ ఇచ్చాను బాలకృష్ణ గారి సాంగ్స్ గురించి. మరి అది 31వ తేదీన ఆ కార్యక్రమం ఈ అల్లూరి విజ్ఞాన కేంద్రం మన మెయిన్ హాల్లో ఉదయం 9 గంటల నుంచి రాత్రి అంటే ఆ రోజు 12 గంటల వరకు ఆ కార్యక్రమాన్ని మనం చేస్తున్నామండి. రాష్ట్రం నలుమూలల నుంచి సింగర్స్ అందరూ కూడా ఆల్రెడీ ఎంతోమంది మనకు బయోడేటాస్ ఇవన్నీ పంపించడం జరిగింది. అంటే అందులో ఉన్న ఉద్దేశం ఏంటంటే 100 పాటలు 9 గంటల నుంచి 9 గంటల వరకు 100 సాంగ్స్ పాడించాలనేది నా ఉద్దేశం. అందులో ఒక పేరు కింద మనం తీసుకోవడం జరుగుతుంది. అంటే లేడీ సింగర్ ఉంటే జెంట్ సింగర్ని ఆమె తెచ్చుకోవాలి, జెంట్ సింగర్ ఉంటే తను జోడీగా లేడీ సింగర్ని తెచ్చుకోవాలి. ఎందుకంటే ఇది కాంపిటీషన్ కింద చేస్తున్నాము. ఆ పార్టిసిపెంట్స్ అందరికి కూడాను ఒక పేరుకి 2000 రూపీస్ మనం వాళ్ళకి హానర్ అమౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఇదే కాకుండా ఈ 100 సాంగ్స్ పాడిన ఎవరైతే ఈ పేర్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా ప్రైజెస్ పెట్టడం జరిగింది. First prize 10,000, second prize 5,000 rupees, అలాగే థర్డ్ ప్రైజ్ కూడా 2,500 రూపీస్ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా మా యొక్క Upkar charitable trust and SSL creations ద్వారా ప్రతి పార్టిసిపెంట్ కూడా షాల్ ఉంటుంది, మెమంటో వాళ్ళకి లైఫ్లో గుర్తుండిపోయేటట్టు మెమంటో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇదే కాకుండా మా యొక్క ఎస్ఎస్ఎల్ క్రియేషన్స్ ద్వారా తీస్తున్న సినిమాల్లో ఇందులో ఎవరైతే సింగర్స్ ఉంటారో మీకు తెలియకుండానే ఆడిషన్ జరుగుతుందండి. ఈ ఆడిషన్స్లో మాకు ఎవరైతే సింగర్స్ పడతారో, ఇప్పుడు ఆల్రెడీ మావి 5 పిక్చర్స్కి ఆల్రెడీ సాంగ్స్ రెడీ అయిపోయి, ఈ తీస్తున్న 8 సినిమాల్లో 3 సినిమాలకి ఇంకా సాంగ్స్ మేము ఆల్రెడీ రెడీ చేసాము. సింగర్స్ గురించి వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే సీనియర్ సింగర్స్ ఆల్రెడీ మనకు దొరికేస్తారు, ఇబ్బంది కాదు. కానీ ఈ 31వ తేదీ వరకు వెయిట్ చేసి ఈ 31వ తేదీలో ఎవరైతే ఈ సాంగ్స్ అన్నీ కూడా అంటే సిటీలో చిరంజీవి హిట్స్ పాడుతున్నారు, అలాగే ఏదో పవన్ కళ్యాణ్ గారు పాడుతున్నారు, మిగతా మిక్సింగ్ సాంగ్స్ పాడడం జరుగుతుంది. మరి నందమూరి బాలకృష్ణ గారి స్పెషల్ ఈవెంట్ ఎవరు చేయలేదు కాబట్టి ఆ రోజు ఈ 100 సాంగ్స్ కూడా నందమూరి బాలకృష్ణ గారి హిట్స్ మాత్రమే అందులో పాడించడం జరుగుతుందండి. మరి దీనికి ప్రతి ఒక్కరూ ఉదయం మార్నింగ్ 9 నుంచి అల్పాహారం దగ్గర నుంచి మార్నింగ్ టిఫిన్ దగ్గర నుంచి మధ్యాహ్నం లంచ్ కూడా ఏర్పాటు చేశాం. నైట్ డిన్నర్ అండ్ టిఫిన్ చేసేవాళ్ళు టిఫిన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే కాకుండా 12 గంటలకు మనం ఈ 2024 సంవత్సరానికి సాగనంపి 2025 సంవత్సరం welcome చేసే విధంగా కేక్ కటింగ్ కూడా అందులో ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఫ్యామిలీతో అందరూ వచ్చి మార్నింగ్ 9 నుంచి ఒక సినిమాకి వెళ్ళినా మనకు 5 అవర్స్ పడుతుంది, ఇంకేదైనా అకేషన్కి వెళ్ళినా 5-6 అవర్స్ మనకు పట్టేస్తుంది. కాబట్టి వచ్చి మళ్ళీ వెళ్ళి మళ్ళీ రావచ్చు. ఏదైనా 12 గంటల కేక్ కటింగ్కి అందరూ ఉండాలి. ఎందుకంటే ఆ రోజు మనం ఆర్టిస్టుల రూపంలో ఫస్ట్ కార్యక్రమం మన విశాఖపట్నంలో జరుగుతుంది. ఆ రోజు ఆర్టిస్టులు అందరూ సమక్షంలో 2025 welcome చేయాలని నా యొక్క ఆకాంక్ష. అది ఆ 2025 అంతా కూడా మనకి మంచి జరగాలని, అది ఆ శుభాన్ని ఆ భగవంతుడు మనకి ఇవ్వాలని ఆ ఆశయంతో పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా అందరూ పూర్తి చేస్తారని అది చెప్పారు లేదు. మరి ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్క కళాకారులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మా యొక్క సంస్థ ద్వారా ఎప్పుడు ఏ కార్యక్రమం కావాలన్నా నేను చేయడానికి ముందుంటాను. మీరు మీ యొక్క ఎంకరేజ్మెంట్తో నన్ను ఆ రోజు ఇచ్చేయండి. ఎక్కడ ఉన్నా 100 అందరికీ తెలియపరచండి. చెప్పండి సార్. టైం కానీ మనకు ఉంటే కనుక ఆ సాంగ్స్ పెంచొచ్చు. అందుకే మీకు ఆ బయోడేటాలో కూడా ఏం చెప్పామంటే మినిమం పావులు అవ్వచ్చు. ప్రతి అకేషన్కి ఒక ఈవెంట్ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆర్టిస్ట్ని మనం తీసుకొని ఆ కార్యక్రమం చేయడానికి నేను ఒక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. Thank you very much.
అలాగే ఇప్పుడు తనయుడు బాలకృష్ణ కూడా చేస్తున్నారు, మంచి కార్యక్రమం అది. అలాగే మా శ్రీదేవి మహానటి, ఆ శ్రీదేవితో ఉన్న అనుబంధం నాకు, ఎందుకంటే ఫస్ట్ కార్యక్రమం నేను చేయడం జరిగింది తనకి. చాలా ఏ కార్యక్రమం రిహార్సల్ అయినా సరే చక్కగా అందరితో అక్కడ జరిగిన రిహార్సల్ కూడా తను కూర్చొని అందరికీ వడ్డించిన తర్వాత తను తినేది, ఆ తర్వాత తినేది. అంత మంచి అమ్మాయి శ్రీదేవి. అని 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 అనుకుంటేది మమ్మల్ని అందరినీ కూడా, రాధమ్మ కానీ మమ్మల్ని కానీ చాలామంది ఉన్నారు ఇక్కడ అందరూ. మంచి మంచి అలాంటి శ్రీదేవి మహానటికి బ్యానర్లో బావ బావ అంటాడు లేదు అని మంచి కార్యక్రమం చేసినందుకు ఈరోజు నీవు లేక వీణ, ఆవిడ లేకపోయినా వీణ అక్కడే మోగుతూ ఉంటుంది, అందుకే టైటిల్ పెట్టుంటారు అనుకుంటున్నాను నేను. అందరికీ కూడా అలాగే.
మమ్మల్ని చూసి గారు అలాగా హక్ చేసుకొని రండి కాఫీ తాగినాను. అప్పుడు మనసులో అనుకున్నాను, ఈ ఉపేంద్ర ఎప్పుడైనా హీరో అవుతాడని. అందుకే 7 సినిమాలు కాదు 70 సినిమాలకు వెళ్తాడు సార్. ఆ రోజు యాక్సిడెంట్ అయిన రోజు మేము ప్రోగ్రాంలో ఉన్నాం బాబాకి అసలు నేను మనోపాలు మీ అందరూ ఎక్కడ సాయి గారు మీ అందరూ కూడా ఉంటారు. ఇప్పుడు నన్ను ఆనర్ ప్రెసిడెంట్గా అనౌన్స్ చేశారు, నేను కూడా వస్తాను రెగ్యులర్గా. నేను అంత డబ్బులు పెట్టకపోయినా టైం స్పెండ్ చేస్తాను సార్. మీ వెంట మన కళారంగంకి మరో యాంగిల్లో మనం తీసుకెళ్లాలని అనుకుంటూ, అలాగే మీరు ఎప్పుడూ కూడా నిండు నూరేళ్ళు ఇలాగే ఉండి అందరూ.